ఈ బైబిల్ని మూడు రకాలుగా పిలుస్తారు. ఒకటి జీవగ్రంథము, రెండు పరిశుద్ధ గ్రంథము, మూడు బైబిల్ గ్రంథము. ఈ మూడిటిల్లో మూడు అర్థాలు ఉన్నవి. జీవగ్రంథం, దీని అర్థం కీర్తనలు 69:28లో ఈ జీవ గ్రంథములో నుండి వారి పేర్లు తుడుపు పెట్టుము. మరొక చోట చదువుకుంటే ప్రకటన 20:15లో ఎవని పేరైనను జీవగ్రంథమందు రాయబడినట్లు కనబడని ఎడల వాడు అగ్నిగుండములో పడవేయబడును. రెండవది పరిశుద్ధ గ్రంథమని ఎందుకంటారంటే ప్రకటన 4:8లో ఆ నాలుగు జీవులలో ప్రతి జీవికి ఆరేసి రెక్కలుండెను. అవి చుట్టూను రెక్కల లోపటను కనులతో నిండియున్నవి. అవి భూత వర్తమాన భవిష్యత్ కాలములో ఉండు సర్వాధికారియు దేవుడునగు ప్రభువు పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని మానక రాత్రి పగళ్ళు చెప్పుచుండును. ఈ బైబిల్లో దేవుడు పరిశుద్ధుడు గనక ఈ గ్రంథాన్ని పరిశుద్ధ గ్రంథం అని కూడా పిలుస్తారు. మూడవది బైబిల్ అని ఎందుకు పిలుస్తారంటే పాత నిబంధన 39 పుస్తకాలుగా కనిపిస్తుంది. కొత్త నిబంధన 27 పుస్తకాలుగా కనిపిస్తుంది. బైబిల్ మొత్తం 66 పుస్తకాలుగా కనిపిస్తుంది. ఈ 66 పుస్తకాలు కలిస్తే ఒక బైబిల్ అంటాం. చాలా మంది సహోదరులు బైబిల్ని బైబిల్ అని ఎందుకంటారు అనే ప్రశ్న చాలా మంది వేయటం జరిగింది. బైబిల్ అని ఎందుకంటారంటే పాత నిబంధనలో 39 పుస్తకాలు, కొత్త నిబంధనలో 27 పుస్తకాలు, ఆ రెండు కలిపితే 66 పుస్తకాలు. ఈ 66 పుస్తకాల్ని ఒక బైబిల్ కింద ముద్రించారు. అందుకనే బైబిల్ అంటారు, లేక ఒక గ్రంథం అనొచ్చు. మీకు ఈ పాటికి అర్థమయ్యే ఉంటుంది. మరి యొక్క వీడియోలో కలుద్దాం. God bless you.